హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై నెల మిథున రాశి వారి రాశి ఫలితాలు. మిథున రాశి వారు ఈ జూలై నెలలో ఊహకందని మార్పులను చూడబోతున్నారు. మిథున రాశి వారు ఒంటరిగా ఈ వీడియోని చూడండి. మీరు ఈ జూలై నెలలో జరగబోయేది, మీరు ఈ నెలలో ఎటువంటి సంఘటనలు చూడబోతున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశి చక్రంలో మిథున రాశి మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇది కమ్యూనికేషన్ చేయడం మరియు మార్పులను తీవ్రత. మిథున రాశి వారు సాధారణంగా చాలా తెలివైన వారు, వేగంగా ఆలోచన వారు, సంభాషణ ప్రియులు మరియు బహుముఖ ప్రబుద్ధులు. నేర్చుకున్నంత వారికి కొత్త అనుభూతులను పొందడానికి ఇష్టపడుతూ ఉంటారు. మార్పులను సులభంగా స్వీకరిస్తూ ఉంటారు. వీరికి అనుకూలం ఎక్కువగా ఉంటుంది. వివిధ రంగాలలో ఆసక్తి చూపుతూ ఉంటారు. అయితే ఓసారి మీరు స్థిరత్వం లేని వారుగా, త్వరగా విసుగు చెందేవారుగా మరియు స్థిరమైన స్వభావం గలవారుగా కనిపించవచ్చు. జూలై రెండు వేల ఇరవై ఐదవ నెల మిథున రాశి వారికి కీలకమైన మరియు అనూహ్య సంఘటనలతో నిండి ఉంటుంది. ఈ నెలలో గ్రహ సంచారం మిథున రాశి వారి జీవితంలో కొన్ని ఊహకందని మలుపులను సృష్టిస్తుంది. ప్రారంభించినప్పటికీ దాని ప్రభావం మిథున రాశి వారికి కొంత ఆందోళన కలిగించిన మొత్తం మీద నెల ఫలితం అనుకూలంగానే ఉంటుంది. ఈ నెలలో మీరు ఊహకందని సంఘటనలు ఎదుర్కొంటారు. ఇవి మీ జీవితం నుంచి మీ దశ మారుస్తుంది. కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు మిమ్మల్ని కలవరింపపరవచ్చు లేదా ఇవి చిరాకు మీకు మేలు చేస్తాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల మిథున రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు అందించే అవకాశం ఉంది. మొదటి వారంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు లేదా ఆందోళనలు ఎదురు కావచ్చు. మిథున రాశి వారు బుధుడు ఈ సమయంలో కొన్ని ప్రతికూల ప్రభావాలను చూపించవచ్చు. దీనివల్ల కమ్యూనికేషన్ సమస్యలు లేదా చిన్న చిన్న పనుల్లో ఇలా ఏర్పడవచ్చు. ఈ సమస్యలు చిన్న చిన్న పనుల్లో ఇలా ఏర్పడతాయి. ఆర్థికంగా కూడా కొంత ఒత్తిడి ఉండవచ్చు. ఊహకందని ఖర్చులు లేదా ఆదాయంలో హెచ్చుతగ్గులు మిమ్మల్ని కొంత ఆందోళనలకు పగుళ్లకు ఉంటాయి. ఈ మొదటి వారంలో మీ వ్యక్తిగత మరియు ఉత్కంఠ జీవితంలో చిన్నపాటి సవాళ్లు తీసుకురావచ్చు. ఈ పని ప్రదేశంలో సహ ఉద్యోగులతో అపార్థాలు లేదా కుటుంబ సభ్యులతో చిన్నపాటి వాదనలు తలెత్తే అవకాశం ఉంది. మీ మాట లేదా మీ ఉద్వేగాలు తప్పుగా అర్థం చేసుకోవడం వచ్చు. దీనివల్ల మానసికించి కాకుండా పెరుగుదల మీ ప్రతికూలంగా వేగిస్తున్న పనులలో ఆలస్యం జరగవచ్చు లేదా పనులలో అడ్డంకాలు ఎదురు కావచ్చు.
ఆరోగ్యపరంగా కూడా ఈ వారం చిన్నపాటి అలసట లేదా స్వల్ప అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఓపికగా ఉండడం చాలా ముఖ్యం. తొందరపడి మాట్లాడడం లేదా ఆవేశం పెట్టడం వల్ల ఈ పరిస్థితుల్లో మరింత దిగజారే అవకాశం కూడా ఉంది. అయితే రెండో వారం నుండి పరిస్థితులు క్రమంగా చక్కబడతాయి. గ్రహ సంచారం వచ్చే మార్పులు మీకు అనుకూలంగా మారుతాయి. ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తాయి మరియు మీరు ఎదుర్కొంటున్న అడ్డంకులు తొలగుతాయి. వృత్తి జీవితంలో మీరు ఆశించిన పురోగతికైతే చూస్తారు ఉంటుంది. పనిలో ఏదైనా సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి మరియు మీ కృషి దగ్గర గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు మిమ్మల్ని పలకరిస్తాయి మరియు మీ వాటిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. జూలై నెలలో మిథున రాశి వారికి జరగబోయే ఊహకందని సంఘటనల విషయానికి వస్తే జూలై రెండు వేల ఇరవై ఐదవ నెల మిథున రాశి వారి వృత్తి జీవితంలో ఊహకందని సంఘటనలతో నిండి ఉంటుంది. మీరు ఊహకందని విధంగా కెరియర్లో ఒక పెద్ద మలుపును చూస్తారు. ఇది మీకు అద్భుతమైన పురోగతిని అందించవచ్చు లేదా పూర్తిగా కొత్త దిశకు మిమ్మల్ని మల్లగించవచ్చు. ఉద్యోగస్తులకు ఆకస్మికంగా పెద్ద ప్రాజెక్టు లేదా బాధ్యత ఒప్పందాలు కుదరవచ్చు. సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఒక సువర్ణ అవకాశం. మీరు దీనిని విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా ఊహకందని ప్రమోషన్ లేదా ఉన్నత స్థాయికి ఎదగానే అవకాశం ఉంది. ఈ పని అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. ఇది మీ సహజ ఉద్యోగులకు మరియు ఉన్న అధికారులకు ఆశ్చర్యింపజేస్తారు. మీరు మీ సామర్థ్యాన్ని మంచి రాణిస్తారు. కొంతమందికి ఊహకందని విధంగా ఒక కొత్త ఉద్యోగ అవకాశం రావచ్చు. ఇది మీకు అస్సలు ఊహించి ఉండనే ఉండరు. ఇది ఇంతకు ముందు ఆశకందని రంగంలో ఉన్నవారు ఈ అవకాశం మీ ప్రస్తుత ఉద్యోగం కంటే మెరుగైన జీవితం, మంచి హోదా మరియు విస్తృతమైన అవకాశాలను అందిస్తుంది. ఈ మార్పు మీ ఇంట్లో కొద్దిగా ఆందోళన కలిగించినప్పటికీ దీర్ఘకాలంలో ఇది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు ఊహకందని విధంగా విదేశాలలో ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు లేదా విదేశాలకు సంబంధించి ఒక ప్రాజెక్టులో పాల్గొనే అవకాశం లభించవచ్చు. ఇది మీ కెరియర్లో అంతర్జాతీయ గుర్తింపును తెస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈ నెల ఊహకందని పరిణామాలను తెస్తుంది. ఒక కొత్త లా లాభదాయకమైన వ్యాపార భాగస్వామి ఊహకందని విధంగా ఏర్పడవచ్చు. మీరు అస్సలు పరిచయం లేని వ్యక్తులు మీకు ఒక అద్భుతమైన వ్యాపార ఆలోచనతో లేదా పెట్టుబడితో ముందుకు రావచ్చు. ఇది మీ వ్యాపారాన్ని అనుకూలంగా విస్తరించడానికి సహాయపడుతుంది. కొత్త ఒప్పందాలు కుదురుతూ ఉంటాయి మరియు మీ వ్యాపారం ఆకస్మికంగా పెద్ద ఎత్తుకు చేరుకుంటుంది. మీరు ఊహకందని విధంగా ఒక పెద్ద ఆర్డర్ను పొందవచ్చు లేదా మీ ఉత్పత్తులను, సేవలకు ఊహకందని డిస్ట్రిబ్యూట్ పెరగవచ్చు. ఇది మీ వ్యాపారానికి ఒక సపోర్ట్ ఇస్తుంది. ఈ నెలలో బుధుడు తిరోగమనంలో ఉన్నప్పటికీ మీరు మీ కమ్యూనికేషన్లో మరింత జాగ్రత్తగా ఉంటే మీకు అనుకూల అవకాశాలు సద్వినియోగం చేసుకోగలుగుతారు. తొందరపాటుగా తీసుకోకుండా కొన్ని కోణాల నుండి ఆలోచించడం ముఖ్యం. కొత్త మీకు కొత్త అవకాశాలు, సవాళ్లు అందిస్తుంది. మీరు అస్సలు ఆశించని ఓ కంపెనీ నుంచి పెద్ద ఆర్డర్ పొందవచ్చు. ఈ నెలలో కొన్ని చిన్నపాటి ఖర్చులు ఉన్నప్పటికీ వచ్చే ఆదాయంతో పోలిస్తే చాలా తక్కువగా ఉంటుంది. మీరు అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడానికి జాగ్రత్తగా ఉండాలి. కానీ మొత్తం మీద ఆర్థిక వృద్ధి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఊహకందని ఆర్థిక లాభాలు మీ జీవితంలో అనేక కోరికలను తీర్చడానికి సహాయపడతాయి. ఉదాహరణకు కొత్త ఇల్లు కొనుగోలు చేయడం, విశాలవంతమైన వస్తువులు కొనుగోలు చేయడం లేదా ఒక దీర్ఘకాలిక సామర్థ్యాన్ని నేర్చుకోవడం. మీరు ఆర్థిక చాలా శక్తివంతంగా, స్థిరంగా భావిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు భవిష్యత్తు గురించి అనుకూలంగా అనిపిస్తుంది. మీ ఆర్థిక స్థితిలో ఇచ్చే ఆకస్మిక మార్పు మీ జీవితాన్ని మరింత సుఖమయం చేస్తుంది. జూలై రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి వ్యక్తిగత సంబంధాలు ఊహకందని పరిణామాలు తీసుకువస్తుంది. ఈ నెలలో మీ సంబంధాలలో ఒక కొత్త అధ్యయనం ప్రారంభం కావచ్చు. అవివాహితులకు ఊహకందని విధంగా ఒక కొత్త వ్యక్తి జీవితంలోనికి ప్రవేశించవచ్చు మరియు వారిలో ఒక లోతైన అర్థవంతమైన సంబంధం లేదా బంధం ఏర్పడవచ్చు. ఇది మీరు అస్సలు ఊహకందని వ్యక్తి అయి ఉండవచ్చు లేదా మీరు ఎదుగు గమనించాలని స్నేహితులు కావచ్చు. ఈ బంధం చాలా వేగంగా అభివృద్ధి చెంది పెళ్లి వైపు దారి తీయవచ్చు. మీరు ఈ ఊహకందని విధంగా ఈ వ్యక్తిని కలుస్తారు మరియు వారితో మీ భావాలు చాలా వేగంగా పెరుగుతాయి. ఊ అవివాహితుల జీవితం భాగస్వామితో బంధం ఊహకందని విధంగా మరింత బలపడుతుంది. అపర్ధ్యం లేదా సమస్యలు ఆకస్మిక పరిష్కారం అవుతాయి. బంధానికి కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది. మీరు మీ భాగస్వామితో ఒక ప్రత్యేకమైన గుర్తింపుతో సమయాన్ని గడుపుతారు. కొంతమందికి భాగస్వామి నుండి ఊహకందని శుభవార్త రావచ్చు. ఉదాహరణకు ప్రమోషన్, ఆర్థిక లాభం లేదా ఒక ముఖ్యమైన నిర్ణయం. ఇది మీ ఇద్దరికి సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. కుటుంబ సభ్యులతో సంబంధాలలో కూడా ఊహకందని అనుకూల మార్పులు వస్తాయి. దీర్ఘకాలిక దూరమైన బంధువులు తెలియక కలగవచ్చు మరియు పాత విభేదాలు పరిష్కారం అవుతూ ఉంటాయి. మీ కుటుంబ సభ్యులు ఊహించని విధంగా మీకు సహాయం కావచ్చు లేదా మీ జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించవచ్చు. స్నేహితులతో సంబంధాలు కూడా ఊహకందని విధంగా బలపడతాయి. మీరు పాత స్నేహితులను తిరిగి కలుస్తారు మరియు వారితో మంచి సమయాన్ని గడుపుతూ ఉంటారు. కొత్త స్నేహితులు కూడా ఏర్పడతారు. ఇవి దీర్ఘకాలికంగా ఉంటాయి. ఇట్టి నెలలో మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు కూడా చాలా ముఖ్యమైనవిగా. అపార్థాలను విస్తరించడానికి సృష్టిగా మాట్లాడండి. అయితే ఈ ఊహకందని పరిణామాలు మీ సంబంధాలను మరింత లోతుగా అర్థంగా మార్చడానికి సహాయపడతాయి. మీరు మీ ప్రియమైన వారితో మరింత సన్నిహితంగా ఉంటారు మరియు మీ జీవితంలో ప్రేమ, ఆనందం మెరుగుపడుతుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల మిథున రాశి వారికి ఊహకందని పరిణామాలు మరియు దాని ద్వారా కొంత అవకాశాలు లభించే అవకాశం ఉంది. మీరు అస్సలు పరిణామాలు ఈ పరిణామం ఆకస్మికంగా జరగవచ్చు. ఇది ఉద్యోగ సంబంధిత ప్రయాణం కావచ్చు. ఉదాహరణకు ఒక అంతర్జాతీయ ప్రవేశం, ఒక ముఖ్యమైనగా కలవడం లేదా ఒక కొత్త ప్రాజెక్టు కోసం ప్రయాణం చేయడం మీ సొంత జ్ఞానానికి అనుభూతిని అందిస్తుంది మరియు జీవితానికి కొత్త దిశను ఇవ్వవచ్చు. మీరు మీ ప్రయాణంలో ఊహకందని వ్యక్తులు కలుస్తారు. వారు మీ భవిష్యత్తుకు చాలా సహాయపడతారు. కొంతమందికి ఊహకందని నిర్ణయాలు లేదా తీవ్ర జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో లేదా స్నేహితులతో మీరు అనుకునే విధంగా ఒక ప ప్రయాణాన్ని ప్లాన్ చేస్తారు. ఈ ప్రయాణం మీకు విశ్రాంతిని, మనస్తత్వాన్ని శాంతిస్తుంది, అంత సృష్టి తెలియజేస్తుంది. దీనివల్ల మీ దృఢత్వం విజృంభిస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు మీకు లోతైన ఆత్మ అనుభూతులను అందిస్తుంది మరియు మీ మనసుకు ప్రశాంతంగా ఉంచబడతాయి. ఈ ప్రయాణాల ద్వారా మీ ఊహకందని కొత్త అవకాశాలు కూడా ఉండవచ్చు. మీరు ఒక కొత్త వ్యాపార ఆలోచనల కొనుగోలు కావచ్చు లేదా ఒక కొత్త పెట్టుబడి అవకాశాన్ని పొందవచ్చు. కొంతమందికి ఈ ప్రయాణాల ద్వారా ఒక కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు లేదా మీ కెరియర్లో ఒక ముఖ్యమైన మార్పు రావచ్చు. మీరు అనుకునే విధంగా ఒక కొత్త రుచినైతే ఆసక్తి కొనుగోవచ్చు. ఇది మీ జీవితానికి కొత్త అంతరార్థాన్ని, ఊహకందని పరిణామం ఇస్తుంది, తెలియజేస్తుంది మరియు మీకు ఈ అనేక స్థానాలలో అనుభూతులను అందిస్తుంది. మీరు మీ సాధారణంగా దినచర్య నుండి బయటపడగలుగుతారు మరియు ఒక కొత్త అనుభూతులను పొందుతారు. ఇవి మీకు చాలా చాలా కాలంగా గుర్ గుర్తుగా ఉండిపోతాయి. జూలై నెల మిథున రాశి మిథున రాశి వారికి వ్యక్తిగత ఎదుగుదలలో మరియు ఆకస్మిక విషయాలలో ఊహకందని ఎదుగుదలను అందిస్తుంది. మీరు మీ గురించి లోతైనగా తెలుసుకోవడానికి, మీ సామర్థ్యాన్ని గుర్తుంచుకోవడానికి ఒక అవకాశంగా లభిస్తుంది. ఊహకందని విధంగా ఒక ఆకస్మిక గౌరవాన్ని లేదా ఒక తృప్తికరమైన వ్యక్తిని కలుస్తారు. మీ జీవితంలో ఒక కొత్త దిశను ఇస్తారు. వారి భావోద్వేగాలు లేదా సహకారాలు మీ దృఢత్వాన్ని అనేక మూలంగా మార్చేస్తాయి. మీకు ధ్యానము, యోగా, ఇతర అలవాట్ల పట్ల ఆసక్తిగా ఉంటారు. ఇది మీకు మానసిక ఒత్తిడిని తగ్గించడానికి మరియు అంతర్గత శాంతిని కొనడానికి సహాయపడుతుంది. మీ జ్ఞానం పెరుగుతుంది మరియు మీరు జీవితం గురించి లోతైన అవకాశాలను పొందుతారు. కొన్ని ఊహకందని సంఘటనలు మిమ్మల్ని అంతర్మితాలను పరిశీలించగానే బాగా చేస్తాయి మరియు మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పును చూస్తాయి. ఇది మీ వ్యక్తిగతాన్ని మెరుగుపరుస్తుంది మరియు మీకు మరింత సంపూర్ణమైన జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. మీరు మీ లాభాలను బలహీనంగా గుర్తించి వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది మరియు మీ జీవితంలో సానుకూల మార్పులను ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ ఆకస్మిక సంఘటనలతో పాటు మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో కొన్ని సాధారణ సూచనలను పాటించడం వల్ల మరింత మెరుగైన ఫలితాలను పొందవచ్చు. మిథున రాశి వారు ఈ మిథున రాశి వారికి అధిపతి బుధుడు ఈ నెలలో ఉన్నప్పటికీ మీ కమ్యూనికేషన్లో మరింత సృష్టి ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా మాట్లాడండి మరియు వినండి. కమ్యూనికేషన్లో కూడా ఒక కొత్త స్థలంగా ఉన్నప్పటికీ చిన్నపాటి సీజన్ వాతావరణం రావచ్చు. ఆహారము మరియు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోండి. సామూల్యం లేదా ధ్యానం వంటివి చేయండి. ఈ నెలలో ఊహకందని సంఘటనలు జరిగిన తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ఓపికగా, ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా ఆర్థిక మరియు వృత్తిపరమైన విషయాలలో జాగ్రత్త, ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. సానుకూలంగా ఆలోచించడం వల్ల మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోగలుగుతారు. మీ ఆదాయం మీ విజయాన్ని తెలియజేస్తుంది. ప్రతి పని ప్రణాళిక అబద్ధంగా చేయండి. ముఖ్యంగా మీరు ఊహకందని పరిణామాలు లేదా అనవసరాలను ఎదుర్కోవడానికి సరైన ప్రణాళికను మీరు సహాయపడుతుంది. అనుకూలతను మిథున రాశి వారికి మార్పులను స్వీకరించే సామర్థ్యం ఉంది. ఈ నెలలో వచ్చే అనుకూల సంఘటనలు అనుకూల దృఢత్వంతో స్వీకరించండి. ఇవి మీ జీవితాన్ని కొత్తదిగా ఇస్తాయి. మానసిక కార్యక్రమాలలో పాల్గొనండి మరియు స్నేహితులు, కుటుంబ సభ్యులతో సహాయం సమయం గడపండి. మీ జీవితంలో కొత్త ఉత్తేజకరమైన అధ్యయనం తెస్తుంది. ఈ నెలలో మీరు ఎదుర్కొనే సవాళ్లు అధిగమించే శుభ ఫలితాలను పొందడానికి పరిహారాలు పాటించవచ్చు. ప్రతిరోజు ఉదయం లక్ష్మి ఆరాధించడం, గణపతిని పూజించడం వల్ల పనులలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. జూలై మొదటి వారంలో ఎదుగు చికాకులుగా ఉన్న లక్ష్మీ గణపతి ఆరాధన వల్ల తగ్గుతాయి. లక్ష్మీ అనుగ్రహం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. ధనలాభం, సంపద వృద్ధి చెందుతుంది. జూలై నెలలో మిథున రాశి వారికి ఉన్న ఆర్థిక శుభవార్తల నుండి మరింత స్థిరం చేస్తుంది. గణపతి జ్ఞాన ప్రధాన ఆరాధన వల్ల ఆలోచన, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. మొదటి వారంగా ఉన్న మిథున రాశి వారికి చాలా ముఖ్యం. లక్ష్మీ కటాక్ష, లక్ష్మీ గణపతి కటాక్ష అనుగ్రహాలు లభిస్తుంది, అదృష్టంగా లభిస్తుంది. మిథున రాశి వారికి జూలై నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఏడు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, నాలుగు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది. ఇవి మిథున రాశి వారి రాశి ఫలితాలు జూలై నెల. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.